సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి మరి వారు రీట్రీట్ చేసింది సమితా సమిత సగర్వాల్ గారు సమితా గారు చేయడం జరిగింది ఆమె అందుకే చెప్పింది క్లియర్గా ఏం చెప్పిందంటే నేను పంపించే రీట్రీట్ చేసింది అక్కడ ఉన్నటువంటి ప్రాక్టికల్గా వాస్తవంగా ఉన్నదాన్ని చేశానని చెప్పారు కాకపోతే నోటీసు మాకే ఒక్కరవి ఇచ్చారు కాబట్టి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని మీరు చూసారు మన సుప్రీంకోర్టు కూడా జైలుకు పోతారా అన్నారు మరి శాంతకుమారి గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆమె టోటల్ క్యారియర్లో ఎక్కడ కూడా ఆమె చెడ్డ పేరు లేదు కానీ మన సుప్రీంకోర్టు కామెంట్ వల్ల ఆమె ఎంతో ఇమ్యులేషన్కి గురైందని మనం అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఒక మంచి ఆనెస్ట్ ఆఫీసర్కి ఇలాంటి చివాట్లు రావడం అనేది బాధాకరంగా మాకు కూడా బాధాకరంగా ఎందుకంటే ఆమె పూర్తి క్యారియర్లో ఎక్కడ కూడా ఆమెకు ఒక చిన్న మచ్చ కూడా లేకుండా ఆమె పనిచేసుకుంటూ వచ్చాయి అదేవిధంగా సబర్వాల్ గారు కూడా చాలా హార్డెస్ట్ ఆఫీసర్ ఆమె కూడా స్మిత సబర్వాల్ కూడా మరి ఆమె ఉన్న వాస్తవాన్ని రీట్వీట్ చేసింది తప్ప ఏదో గవర్నమెంట్ చేసిందో నేను భావించడం లేదు గవర్నమెంట్ ఉద్దేశపూర్వకంగా ఏం చేసిందో నేను భావించడం లేదు ఎందుకంటే కంచగచ్చపలి ఏదైతే ఇష్యూ ఉందో అక్కడ ఫారెస్ట్ ఉంది అని చెప్పి రకరకాలుగా వచ్చింది కాబట్టి మరి దాని ఇష్యూలో ప్రభుత్వం మళ్ళీ ఆలోచన మళ్ళీ పునరాలోచన ఉంది అనేది మనం చూస్తూ ఉన్నాం సంతోషంగా ఎందుకంటే సెంట్రల్ యూనివర్సిటీ ఆ పరిధిని ఆ యొక్క శాంటిటీని కాపాడాలి కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఆలోచిస్తుందని నేను భావిస్తాను